నమస్తే అండి, పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం అండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఈరోజు వీడియోలో పాలు తీసే విధానం గురించి వీడియో పెట్టమని చాలామంది సిస్టర్స్ అండ్ బ్రదర్స్ నన్ను అడుగుతున్నారండి. నాకు పెట్టడం అవ్వటం లేదు, ఎందుకంటే హార్డ్ వర్క్ ఎక్కువగా ఉండటం వల్ల. ఈరోజైతే పాలు తీసిన వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి వసంత నవరాత్రులలో మూడవ రోజు అనుకుంటానండి. అసలు ఉగాది నాడు తొలకరింపు అనేది ఉంటుంది, కానీ మాకు ఉగాది నాడు వర్షం రాలేదండి. రెండో రోజు మూడో రోజు వర్షం వచ్చింది. ఆ రోజు పాలు తీసాను అనమాట. ఆ వర్షానికి ఇబ్బంది పడుతూ పాలు తీశాను. ఆ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేశానండి, మీరు అందరూ చూడండి. నా వీడియో చూస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. నా ఛానల్లో రుచికరమైన వంటలు, తర్వాత గార్డెనింగు, తర్వాత గోపూజ, తర్వాత పశువుల సంరక్షణ గురించి వీడియోస్ చేస్తున్నాను. నా వీడియోస్లో పశు సంరక్షణ గురించి చాలా ఇష్టపడుతున్నారండి, చాలా ధన్యవాదాలు. ఆ వీడియోస్ చేయమని ఎక్కువగా అడుగుతూ ఉన్నారు, అందుకే ఈరోజు వీడియో పెట్టవలసి వచ్చిందన్నమాట.
వర్షం పడదు.
నా వీడియో చూసిన తర్వాత మీరు ఒక లైక్ కొట్టి నా వీడియో ఎక్కువ మందికి షేర్ అయ్యేలా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్ట్ ఇలా ఉన్నట్లయితే నేను ముందు ముందు ఇంకా మంచి వీడియోస్ చేస్తానండి.
మీరు అల్లరి చేయకండి, దేవి తల్లేస్తాను.
సుతనట్టుకోవాలి, సుతనట్టుకోవాలి. కాదు, బాగా కింద ఇక్కడ సుతట్టుకోవాలమ్మా, సుత ఈ సుతట్టుకోవాలి. ఇంకా సుత తన్నెత్తేమో అలా కాదు, అలా కాదు. నీకు తన్ని
సో పెట్టుకుని ఇలా ఇలా లాగిందా?
చెప్తాను నీకు తర్వాత, నీకు నేర్పిస్తాను.
లాస్ట్లో కొంచెం
ఇది ఎంత కుదురైనా ఒక భయం అనేది వేస్తుందండి. ఒకవేళ కాలు తీస్తే బకెట్లో వేసేసినా లేకపోతే బకెట్ తిరగబడ్డా పాలు పోతాయేమోనని చాలా భయం భయంగానే తీయాల్సి వస్తుంది పాలు.
ఊగిపోతుంది, ఊగనొప్పు.
ఓకే.
గేదె సగటున 9 నుంచి 10 లీటర్ల పాలు ఇస్తుందండి రోజుకి. ఈ రకంగానే ఇస్తే నేను కొంచెం సొమ్ము తీయగలుగుతాను, లేకపోతే కష్టమేనండి సొమ్ము తీయడం. అయితే పచ్చగడ్డి లేని కారణంగా ఇంట్లోనే ఉంటుంది కదండి, దీనికి ప్రస్తుతం ఎక్కువ దానా పెట్టతేని మాత్రం పాలిస్తుంది. దానా క్వాంటిటీ ఏమన్నా తగ్గించినట్లయితే పాలు తగ్గిపోతాయండి గేదె దగ్గర. ఇదైతే ఖచ్చితంగా జరుగుతుంది. పాలు తీసే ముందు చినుకులు లేవు, కానీ పాలు మొదలుపెట్టిన తర్వాత చిన్న చిన్న చినుకులు రావడం మొదలుపెట్టాయండి. ఆ చినుకులు వచ్చేసి పెరుగుతూ వచ్చింది. పక్కన గడ్డి కూడా తడిసిపోతుందన్నమాట. ప్రసీద పాపం కొంచెం ట్రై చేసింది కప్పడానికి. బరకం బరువు ఎక్కువగా ఉండటం వల్ల దాని చేతులు నొప్పి వచ్చినాయండి. మిగతాది ఇప్పుడు నేను సరి చేసుకోవాలి. పాలు తీసిన తర్వాత గట్టిగానే పడుతుంది వర్షపు చినుకైతే. చెట్టు కింద ఉండడం వల్ల పెద్ద పెద్దగా కూడా చినుకులు పడుతున్నాయి. వర్షం వచ్చేస్తుందో, తొలకరింపు, తొలివాన తొలకరింపు అన్నమాట. చూసారు కదా నేస్తం, మా పుట్టోడు, మా బన్నీ బాబు, పాలు, నేను, కోదండపాణి. శ్రీమాత్రే నమః. వర్షం వస్తుంది. ఊగిపోతుంది, ఊగనొప్పు.
ఓకే.
పశువులను పెంచడం అంటే చాలా కష్టమండి. కానీ నాకు వాటిపైన మమకారం ఎక్కువ. దానితో పాటు కెమికల్ లేని పాలు తాగాలి అంటే ఇంట్లో పసుపు ఉండవలసిందే. అందుకే నేను ఒక గేదెని మేపుకుంటున్నాను. ఆ ఒకటికి రెండు అయినాయి అన్నమాట. అందుకే ఈ వీడియోస్ చేయడానికి అవకాశం కుదురుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీ అమూల్యమైన కామెంట్ని నాకు తెలియచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తానండి. ఉంటాను. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.